కడుపు నిండా కూడు పెట్టనైతి ధనము లేని దాసినమ్మా, నీ బంగులలో మూలకున్న మంచమంత విలువ నా ఇల్లమ్మా. నా వల్లనే నీకు ఎన్ని కట్టాలే, నేనే లేకుంటే అందరూ చుట్టాలే. నా వల్లనే నీకు ఎన్ని కట్టాలే, నేనే లేకుంటే అందరూ చుట్టాలే. నన్ను మరవబోకు, నన్ను మరచిపోకు, నేను వెళ్ళిపోతున్నానే ఎన్నెలమ్మా. నువ్వు సల్లంగుండు, నువ్వుతోనే ఉండు, నేను తూలిపోతున్నానే కోగిలమ్మా. నన్ను మరవబోకు, నన్ను మరచిపోకు, నేను వెళ్ళిపోతున్నానే ఎన్నెలమ్మ. నువ్వు సల్లంగుండు, నువ్వుతోనే ఉండు, నేను తూలిపోతున్నానే కోగిలమ్మ. కళ్ళకు కాటుక పెడుతున్నవా, కన్నీళ్ళు కరవైపోతున్నవే కంటికి. ఏలు బట్టి ఎడబాటు లేదంటివా, ఏడడుగుల్లో ఎల్లి పోతున్నావా గూటికి.
ఏలుబట్టి ఎడబాటు లేదంటివా, ఏడడుగుల్లో ఎల్లి పోతున్నవా గూటికి. కాళ్ళు మొక్కుతానే నమ్మా, కాలు గడుగురా ఎన్నెలమ్మా, ఎన్నెలా ఎలుగులే ఏకాకినైనా నమ్మా. ఏ శ్రీమంతుడొచ్చాడమ్మా నీ చెంత చెయ్యిడిచి ఎలుతున్నవే, నిన్ను కళ్ళల్లా పెట్టుకున్నా నువ్వు కాదని అంటున్నవే. ఏ దయలేని దానవు చూసి ఎల్లకమ్మ దయ చూపిరావే ఈ పేదోడి పైన. ఓ అవనీ నా అవ్వతోడే నన్ను కన్నీటి కాటిలో కాల్చేసి పోతున్నవే. తల్లి ధరణి నీ ఒడిలో దాచుకోవే, ఇప్పుడే రమ్మని పిలుపాయనే.
నీలమ్మ నీ మగడంట నిమ్మల చుక్కారైడు, ఏడేడంటూ రాలా బంగుల గట్టెనే నీలా, ఏడేడంటూ రాలా బంగుల గట్టెనే నీలా, బంగుల గట్టెనే నీలా, బంగుల లోపల నీలా, బంగుల లోపల నీలా, నిన్నే ఉంచనే నీలా, బంగుల లోపల నీలా, నిన్నే ఉంచనే నీలా. బియ్యముండవే నీలా, బిందెలుండవే నీలా, అల్లం బాయి కాడ వంట చేయవే నీలా, అల్లం బాయి కాడ వంట చేయవే నీలా. కుటకుట పోయేదానా గుండిల రైకేదానా, గుండిల రైకే మీద గురుతులు బందెన నీలా, గుండిల రైకే మీద గురుతులు బందెన నీలా. నీలమ్మ నీ మగడంట నిమ్మల సుక్కారైడు, ఏడేడంటూ రాలా బంగుల గట్టెన నీల, ఏడేడంటూ రాలా బంగుల గట్టెన నీలా. పశముని పల్లె కాడ తెల్లే జిల్లేడు చెట్టు కింద గాజులు గల్లు అంటే నీ మొగడింటడే నీల, గాజులు గల్లు అంటే నీ మొగడింటడే నీలా.
గాజులు గల్లు మంటే నాకేమి దొంగతనమా, నా దారి నచ్చే తోడా బాజాల తూటిగా రారా, నా దారి నచ్చే తోడా బాజాల తూటిగా రారా. పుదమి తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా, ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా. పసిపాపలని చూడకుండానే చిదిమేసిన కసాయి కొడుకులు, కన్న తల్లికే ఓ కడుపు కోతలా కాల్చి చంపిన రాబందు మూర్ఖలు. నీవు కన్న తల్లి ఆడదన్న మాట మరిసినవు, మరిసి నేడు మానవత్వం ఎట్ల చంపినవు. పుదమి తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా, ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా. గడప దాటిన గాడ పిల్లలు దరికి చేరని ఆ మగువలెందరో, కట్టుకున్నాడే ఓ కాలయముడిలా కాల్చి చంపిన దిగినోడు లేడుగా. నాలుగు గోడల్లో నలుగుతున్న మగువలు ఈ సమాజములో లెక్కలేని చావులెందరో, నాలుగు గోడల్లో నలుగుతున్న మగువలు ఈ సమాజములో లెక్కలేని చావులెందరో. పుదమి తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా, ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓహోహో మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. కూటికో నోటికో ఒక్కడే ఒక్కడు, కూటికో నోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓహోహో మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమైతడమ్మా, ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. తోడబుట్టిన వాళ్ళ ఊరవదలగినట్టి కులమంటూ ఇలలోన కలహాల గిరిగీసే మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓహోహో మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. కరుకురాతి గుండెల్లో రగులుతున్న మంటల్లో కాలిమశైపోయెనమ్మా.
అమ్మని గూడు కడుపున కనకున్న కంటికి రెప్పల్లే కాసుకున్న వాడిప్పుడు లేడు. రాబందుల రాజ్యంలో రాకాసుల మూర్ఖంలో ఎలా ఎలా ఏడ బ్రతకగలమమ్మా, ఎగిరిపోవే యాడికైన కోగిలమ్మా. ఆ గుండెల పెన వేసుకున్న అనుబంధాలు, ఆటలనే మరిపించే ఆటపాటలు మరచిపోయి తీరాలమ్మా, నువ్వు మరచిపోయి తీరాలమ్మా. చెయ్యాలని మనసున్న చేత కాని వాళ్ళము, పెట్టాలని ఉన్న నిరుపేద వాళ్ళమమ్మా. ఈ మట్టిలోన ఏకమైన మీ అమ్మా నాన్నల చల్లని దీవెనల నీకు శ్రీరామ రక్షగా, ఎగిరిపోవే యాడికైన కోగిలమ్మా, మన వాడకు మరి రాకమ్మ మల్లమ్మ. ఆ కడుపు నిండా కూడు పెట్టనైతి ధనము లేని దాసినమ్మా, నీ బంగులలో మూలకున్న మంచమంత విలువ నా ఇల్లమ్మా. నా వల్లనే నీకు ఎన్ని కట్టాలే, నేనే లేకుంటే అందరూ చుట్టాలే. నా వల్లనే నీకు ఎన్ని కట్టాలే, నేనే లేకుంటే అందరూ చుట్టాలే. నన్ను మరవబోకు, నన్ను మరచిపోకు, నేను వెళ్ళిపోతున్నానే ఎన్నెలమ్మా. నువ్వు సల్లంగుండు, నువ్వుతోనే ఉండు, నేను తూలిపోతున్నానే కోగిలమ్మా. నన్ను మరవబోకు, నన్ను మరచిపోకు, నేను వెళ్ళిపోతున్నానే ఎన్నెలమ్మ. నువ్వు సల్లంగుండు, నువ్వుతోనే ఉండు, నేను తూలిపోతున్నానే కోగిలమ్మా.